Hi friends, welcome to my channel. తెలంగాణ నిరుద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. త్వరలోనే 40,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆయన ప్రకటించారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద భారీగా ఆశలు పెట్టుకున్న నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. ఉస్మానియా యూనివర్సిటీలో 80 కోట్లతో నిర్మించిన హాస్టల్ భవనాలను ప్రారంభించేందుకు గాను సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓయూలో అడుగుపెట్టారు. హాస్టల్ భవనాల ప్రారంభోత్సవం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే వివిధ ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను గుర్తించి సుమారు 40,000 పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చామని సీఎం రేవంత్ గారు తెలిపారండి. ఇక 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేశామన్నారు. ఇక విశ్వవిద్యాలయాల్లో ఎలాంటి సమస్యలున్నా తెలియజేయండి, వాటిని వెంటనే పరిష్కరించే బాధ్యత నాది అనేసి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. ఇంకా రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రైవేటు రంగంలో కూడా 1,50,000 మందికి ఉద్యోగాలు కల్పించామని రేవంత్ రెడ్డి గారు తెలిపారండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.